మన యూట్యూబ్ ఫ్యామిలీస్ అందరికీ నమస్తే అండి. Welcome to our channel. నేను ఈరోజు ఈ వీడియోలో ఏం షేర్ చేసుకుంటున్నాను అన్నది మీకు ఈ పాటికే అర్థమైపోయిందండి. అవునండి, చేపలు ఎన్ని చేపలు ఉన్నాయో చూసారా, ఎన్ని రొయ్యలు ఉన్నాయో చూసారా, ఇంతకీ ఎక్కడికి వచ్చాం, ఎక్కడికి వెళ్ళాము అన్నది ఈరోజు ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటానండి. chirala రామాపురం beach మీకు ఐడియా ఉంది కదా, తెలుసా తెలీదా? చాలా బాగుంటుందండి ఈ బీచ్. చూసారా ఎంత నీట్గా ఎంత మంచిగా అనిపిస్తుందో. సాయంత్రం 4-5 గంటల మధ్యలో అలా వెళ్ళామా, అప్పటికే సన్నగా తుప్పర పడుతూ ఉంది. అప్పటికప్పటికి వెళ్ళాలి అని అనుకున్నామో లేదో, మా మేనల్లు, మా మనవరాలు, మా కోడలు, మా వదిన, నేను అందరం కలిసి సరదాగా వెళ్ళామండి. అలా వెళ్ళి అలా గంట 2 గంటల పాటు అలా ఎంజాయ్ చేసాం. అప్పుడు అప్పటికప్పటికి అనుకున్నాం చేపలు తీసుకోవాలి అనని. అంతే, ఇమీడియట్గా ఎక్కడికి వెళ్ళిపోయాము, ఎక్కడికి బయలుదేరాము? మేము ఎక్కడికి వెళ్ళాం? ముందు రామాపురం బీచ్కి వెళ్ళాం chirala లో. ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నాము? chirala vadarevu beach అండి. అక్కడైతే బోల్డ్ అన్ని చేపలు ఉంటాయండి. ఈ రామాపురం బీచ్లో ఎక్కువ అసలు చేపలు ఉండవండి. chirala రామాపురం vadarevu బీచ్లో చాలా చేపలు ఉంటాయి. ఏమేం చేపలు కావాలి, ఏం కావాలి అని మనకు ముందుగానే తెలుసు కాబట్టి వెంటనే అక్కడ ఉన్నవాళ్ళు, అందులో ఒక ఆమె తెలిసిన ఆమె ఉంది, ఆమెకు కాల్ చేసాం. ఉన్నాయమ్మా రండి అని చెప్పారు. అంతే, ఇంకా వెళ్ళిపోయామా. చూసారు, ఇవన్నీ ఒకవైపు రొయ్యలు ఉన్నాయి, ఇంకోవైపు ఈ చేప పేరేంటో తెలుసా? ఇందాక మీరు చూసారా, ఆ చేప పేరు కోనెం. ఇవి రొయ్యలు. ఒకవైపు రొయ్యలు, ఇంకోవైపు కోనెం, ఇంకోవైపు కానాగంద, రకరకాల పేర్లతో ఉన్నాయి. మేము కొంచెం లేటుగా వెళ్ళేటప్పటికి అప్పటికే ఈ పీతలు, చందవాలు అవన్నీ అయిపోయినాయి అంటండి. ఇంకా ఏమున్నాయి, సొరచేప ఇవన్నీ ఉంటాయి కదా. మేమైతే ఇప్పుడు ఉన్న వాటితోనే తీసుకోవాలన్న ఆలోచనతో కోనెం తీసుకున్నాం. అలానే ఈ రొయ్యల్లో చాలా రకాలు ఉన్నాయండి. టైగర్ రొయ్య ఉంది, షింప్ ఉంది. ఇప్పుడు మేము తీసుకుంది షింప్ తీసుకున్నాం. ఇవేంటో తెలుసా? టైగర్ రొయ్య అండి. ఈ టైగర్ రొయ్యలు ఒకప్పుడు మేము కూడా రొయ్యల చెరువులు చేసామండి. ఎప్పుడు అబ్బా 1988లో. అప్పటి నుంచి ఎన్నో సంవత్సరాలు, దగ్గర దగ్గర 20 సంవత్సరాల పైన రొయ్యల చెరువులు చేసాం. అందుకని ఈ టైగర్ రొయ్య టేస్ట్ భలే ఉంటుంది అని తెలుసు కదా. ఇప్పుడంటే లీజ్కి ఇచ్చేసేసామండి, అందుకని చేయటం లేదు. ఇప్పుడు ఎక్కడ తీసుకోవటానికి వచ్చాం? chirala వాడ్రేవు బీచ్కి వచ్చేసాం కదా. ఇప్పుడు ఈ అమ్మాయి చేస్తున్నది ఏం చేపలో తెలుసా? కానాగంద. ఇటువైపు రొయ్యలు. మాకులాగానే చాలామంది తీసుకు వెళ్ళటానికి వచ్చారండి రొయ్యలు. చూసారా, ఈ మాతో పాటు వేరే వేరే వాళ్ళు కూడా వచ్చారు కదా, వాళ్ళకు కూడా రొయ్యలు కావాలని చెప్పి ఎంత కౌంటు మాకు ఈ షింప్ కావాలి, టైగర్ రొయ్య కావాలని అడిగే వాళ్ళు ఉంటారు కాబట్టి దాని ప్రకారం రేట్లు ఉంటాయి కాబట్టి రేటు ప్రకారం మనకు నచ్చినట్టు తీసుకోవటం. స్కిప్ చేయకుండా లాస్ట్ దాకా చూడండి, మేము ఏమేమి తీసుకున్నాం ఏంటి అన్నది మీకే తెలుస్తుంది.
వీటి పేరేంటి? చిన్నవాటి పేరు? ఈ చిన్నవాటి పేరు ఏంటి?
కానా.
ఆ?
కానాగంద, కానాగంద.
కనకంద.
పేరు.
కనకద.
ఈ మా ఎక్కువ తెచ్చేది అయ్యే అయ్యాను వంజరమను ఇంకోటేందో, ఇంకోటేందమ్మా పేరు? వంజరము పేరు, ఇంకో పేరు, ఇంకో చేపలు ఉంటాయి, పండు చేప. ఆయిలే.
మళ్ళీ
ఓకే, బాయ్.
కాదు, దీనిలో పాస్ ఆప్షన్ ఉండదు. పాస్ ఆప్షన్ ఉండదు.
ఉండదు కదా, బా వేస్ట్.
నేను అదే.
అందులోకి చెక్ చేసుకో.
ఆ,
నిన్ను కాదులే, నా ఫోన్లే. నాకు కావాల్సినప్పుడు ఆన్ చేసుకుంటా. ఇది అట్లా కాదు వచ్చింది. అది డేంజర్ కదరా, ఫేస్ చూపించి ఫోన్లో లాక్ తీసేసుకోవచ్చు.
కళ్ళు తెరిచి ఉండాలి.
అవునా?
కళ్ళు లేకపోతే ఓపెన్ కాదు.
పైన స్కిన్ అంతా వచ్చేస్తుంది అట్లా తీస్తే. ఏదో పీస్ చూపించినాక ఒకసారి ఈ పీస్తో రుద్దుతావు. కూర్చో కావాలంటే.
నా 30 మినిట్స్ చూద్దాం.
ఆ చైర్ ఇదిగా. ఎంతమందికి నువ్వు ఒక్కదానివేనా చేసి ఇచ్చేది?
అమ్మాయి ఉంది, అమ్మాయికి కొద్దిగా కాల్ హాస్పిటల్ వచ్చింది.
ఇవాళ రాలేదా?
ఇదిగో కొడిగేమన్నాను.
ఓకే.
ఓహో, మొత్తం ఇదే ఉండిద్దా?
అయిపోయింది.
ఫ్రైకా పులుసుకా ఎట్లా కట్ చేస్తున్నావు?
చెప్పు నువ్వు.
రెండు అవి రెండు రకాలు, అవి సగం అటు సగం ఇటు.
ఏపడికి పులుసుకి తలకాయ పెట్టు.
ఫ్రై అయితే అక్కడ చేస్తున్నారు వాసన వస్తుంది.
ఇప్పుడు ఏడ చేపించుకెళ్ళారు.
ఫోటో ఒకటి చాలుగా, వీడియోనా?
ఫోటో ఒకటే. ఒకసారి ఊపు మాకు, ఒక్క నిమిషం ఉండమ్మా. ఓకే.
పులుసు కొద్ది లావు పెడుతున్నానా? నాలొచ్చే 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 రెండు కవర్లు
ఓహో.
ఉండాలి.
ఓహో, దీనికి కవర్
తీసుకో కవర్లు తీసుకో. లక్ష్మిని కాస్త దుర్గాని ఎందుకు చేసుకున్నా? ఇంకో నీళ్ళతో కడగవా? ఇంతేనా? ఓకే.
మళ్ళీ కడుగుతారు కదా.
అయిపోయినాయా?
సరే.
సముద్రపు చేపలు ఎన్ని రకాలు ఉన్నాయో చూసారా? ఇప్పుడైతే మేము ఎక్కడికి వెళ్ళాము, ఎక్కడికి వచ్చాము అన్నది చెప్తాను. ముందుగా అయితే chirala రామాపురం బీచ్కి వెళ్ళామండి. అక్కడ గంట 2 గంటలు చక్కగా ఎంజాయ్ చేసామా. ఆ తర్వాత అప్పటికప్పటికి అనుకున్నాం, మనం కూడా చేపలు తీసుకోవాలి, రొయ్యలు, ఈ కోనం ఇలాంటి చేపలు ఉంటాయి కదా, ఈ చేపలు తీసుకుందామని అనుకోవటం వెంటనే వచ్చేసాం. ఎక్కడికి వచ్చాం? మా అరుణమ్మ చక్కగా ఎప్పుడైనా మాకు చేపలు కావాలి అని ఫోన్ చేయంగానే అన్నీ రెడీ చేసి పెడుతుందండి. ఈ రోజైతే అనుకోకుండా అప్పటికప్పటికి వచ్చాం కదా, అందుకు లక్ ఏంటో తెలుసా, చక్కగా వీడియో తీసానా, మీతో షేర్ చేసుకోవటానికి నాకు మంచి అవకాశం కలిగిందండి. చూసారు కదా ఎన్ని రకాల చేపలు చూసారో, కానాగంద చూసారు, కోనేం చూసారు, రొయ్యలు చూసారు, ఇంకా చాలా ఉన్నాయండి. మేము కొంచెం లేట్గా వెళ్ళటం వల్ల చేపలు అప్పటికే అయిపోయినాయండి. పచ్చి చేపలు ఒకవైపు, ఇంకోవైపు ఎండు చేపలు. ఎండు చేపలు ఎన్ని రకాలు ఉన్నాయో చూసారా.
తోక చేపలు, పండు చేపలు, మెత్తాళ్ళు, రొయ్యలు, ఎన్ని ఎండు చేపలు. పచ్చి చేపలన్నా బరాయించగలుగుతాం కానీ ఎండు చేపలను బరాయించడం చాలా కష్టమండి. ఎలా ఉంది నేను అప్లోడ్ చేసిన ఈ వీడియో? మీకు కూడా నచ్చిందా? లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దండి. మా chirala వాడ్రేవు బీచ్లో ఎన్నో రకాల చేపలు ఉన్నాయండి. మళ్ళీ ఇంకొకసారి ఈ vadarevu వచ్చినప్పుడు కొత్త వీడియోతో.